ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్గావునన్.
ఈ పద్యాన్ని ఏనుగు లక్ష్మణ కవి గారు రాశారు. ఈ పద్యంలో మనుషులని మూడు రకాలుగా చెప్పారు. అధములు, మధ్యములు, ధీరులు అంటే ఉత్తములు. మనం ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం ఏంటో తెలుసుకుందాం. అధములు ఆటంకాలు కలుగుతాయని భయంతో ఏ కార్యాన్ని ప్రారంభించరు. ఇక రెండవ వాళ్ళు మధ్యములు, కార్యాన్ని మొదలుపెట్టి ఆటంకాలకు భయపడిపోయి ఆ పనిని మధ్యలోనే ఆపేస్తారన్నమాట. ఇక ఉత్తములు అంటే ధీరులు, మొదలుపెట్టిన కార్యాన్ని ఎన్ని ఆటంకాలు ఎదురైనా రెట్టింపు ఉత్సాహంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరే ఉత్తములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మనం ఇంకొక పద్యంలో కలుసుకుందాం.